సాగర్ వాళ్ళ ఇంటికి వచ్చిన మంత్రగాడు అయితే అంజలి రూపంలో ఉన్న లక్ష్మి ఆత్మను తీసేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక రా బాలిక రా కూర్చో అని చెప్పి అక్కడ ఉన్న ఆత్మను తన బందీలో చేసుకు తన బందీ చేసుకుంటాడు. ఇక లక్ష్మి ఆత్మను తీసేస్తాడు. అదంతా చూస్తున్న సాగర్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఇన్నాళ్ళు మేము లక్ష్మి ఆత్మతో కలిసి గడిపామా అని చెప్పి సాగర్ వాళ్ళ అమ్మ పద్మమ్మ అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఆత్మరా ఆత్మరా అంటూ లక్ష్మి ఆత్మను తీసేసి అతను బంధించేస్తాడు. ఇక అంజలియే అక్కడ మిగిలి ఉంటుంది. అది అంతా చూస్తున్న అరుణ్ అమృత వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మా అమృత మా అంజలి వాళ్ళ మా అంజలి అయితే చాలా మాకు దగ్గర అయిపోయింది, మాకు మాకు అది చాలా సంతోషం అని చెప్పి అరుణ్ వాళ్ళు అనుకుంటారు. ఇక అంజలి అరుణ్ అలాగే బంటి అమృత వాళ్ళంతా కూడా ఎప్పుడూ కలుసుకున్న ప్లేస్కి వస్తారు. అక్కడ బంటి అంజలి వాళ్ళిద్దరూ చూసుకొని బంటి అని అంజలి, అంజలి అని బంటి ఇద్దరు కూడా ఒకరికొకరు పిలుచుకొని దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకొని ఎన్నాళ్ళు అయింది మనం ఎందుకు ఎన్నాళ్ళు ఎంత దూరంగా ఉన్నామని చెప్పి ఇక మీద మనం ఎప్పుడు విడిపోకూడదు, ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక అంజలి కూడా బంటి చెప్పిన మాటలకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే పద వాళ్ళు అక్కడికి వెళ్ళి కూర్చుందామని చెప్పి ఇద్దరు ఒక ఒకరి ఒడిలో ఒకరు కూర్చొని మనం ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలి, ఎప్పటికీ విడిపోకూడదు అంటూ బంటి అంటూ ఉంటాడు. ఆ మాటలకు అంజలి సంతోషిస్తుంది. If you like this video please like, share and subscribe.